Welcome back to our channel. ఈరోజు రెసిపీ పాలకూర tomata కర్రీ టేస్టీగా ఏ విధంగా రెడీ చేయాలి ఒకసారి చూద్దాము. ముందుగా నేనైతే ఒక మూడు పాలకూర కట్టలు తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి చిన్న చిన్నగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని అందులో
కడాయి పెట్టి కడాయిలో
ఒక మూడు నాలుగు చెంచాల ఆయిల్ వేసేసుకొని అందులో ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పది వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిర్చీలు మధ్యలోకి కట్ చేసి వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక ఏడు ఎనిమిది పచ్చిమిర్చీలు పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక ఎల్ ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని పసుపు పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరని తాలింపులో వేసుకోవాలి. ఈ కర్రీ అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కర్రీ. చూడండి, పాలకూర మనం వేసినప్పుడు అంతా ఉంది. ఇప్పుడు వేడెక్కిన కొద్దీ ఆకుకూర అన్నది మనకు తగ్గిపోతుంది. ఇప్పుడు పాలకూరని ఒకసారి మొత్తము ఆ విధంగా కలుపుకోవాలి. తాలింపులో కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఆకుని మనము మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మూత తీసేసి మధ్య మధ్యలో కూరని మనం కలుపుతూ ఉండాలి. ఎందుకంటే అడుగంటుతుంది, మాడిపోతుంది కాబట్టి మధ్య మధ్యలో కర్రీని కలుపుతూ చేసుకోవాలి. కర్రీ అన్నది అప్పుడే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు నూనెలోనే మనము ఆకుని మగ్గనివ్వాలి. పాలకూరని నూనెలో మగ్గినప్పుడే కర్రీ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం అందులో ఒక రెండు టమాటాలు, ఎర్రగా పండిన టమాటాలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పాలకూరలో వేసుకోవాలి. వేసుకొని
tomata ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఆకు tomata ఎక్కువసేపు ఉడికిన తర్వాత అలా కలుపుతూ ఉండాలి. కలిపి ఒకసారి మళ్ళీ tomata ఆకు మొత్తం ఉడికే వరకు మూత పెట్టేసుకోవాలి. ఆ విధంగా అయితే మనకు కర్రీ అన్నది రెడీ అవ్వాలి. ఇప్పుడు అందులో
ఒక టేబుల్ స్పూన్ కారపొడి వేసుకోవాలి. ఎందుకంటే నేను పచ్చిమిర్చీలు ఎక్కువ వేసాను కాబట్టి ఒక టేబుల్ స్పూన్ కారమే తీసుకున్నాను. ఇప్పుడు రుచికి తగినంత ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఉప్పు కారం పాలకూరకి పట్టే విధంగా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు కర్రీ అనేది మనము ఉడికించుకోవాలి. అంతేనండి, ఈ కర్రీ చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ కర్రీ అన్నది మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.